టీవీ టెక్నీషియన్లు ఐకమత్యంగా ఉండి యూనియన్ను బలోపేతం చేయాలని యూనియన్ జిల్లా అధ్యక్షులు కాళ్ల దివాకర్ అన్నారు. ఆదివారం ఏలూరు జాబిల్లి ఫంక్షన్ హాల్లో యూనియన్ సర్వసభ్య సమావేశం ఏలూరు అధ్యక్షులు శీలా రామకృష్ణ, సెక్రటరీ కల్లూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగింది. సమావేశంలో పలువురు నేతలు మాట్లాడుతూ టెలివిజన్ రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయని, టెక్నీషియన్స్ ఎప్పటికప్పుడు నూతన విధానాలను అందిపుచ్చుకుని అప్డేట్గా ఉండాలని అన్నారు. యూనియన్ సభ్యులకు ఏ సమస్య ఎదురైనా యూనియన్ అండగా ఉంటుందని చెప్పారు. హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చర్చించారు. సమావేశంలో యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు పామర్తి సత్యనారాయణ, ఐఎఫ్టియు నాయకులు గ్రీష్మకుమార్, యూనియన్ సెక్రటరీ బద్దా వెంకట్రావు, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, నూజివీడు, ఏలూరు యూనియన్ల సభ్యులు పాల్గొన్నారు.
పడితేనే ఇది అనేది ఈక్వలెంట్ కింద.
ఆ రోజు మనకి ఒక యూనిటీ లేదు కాబట్టి, ఆ రోజు మనం ప్రతి ఊర్లో ఒక సంఘాలు ఏర్పాటు చేస్తాం కాబట్టి తక్షణ బెనిఫిట్ కింద మనం కార్మిక డిపార్ట్మెంట్ లోకి వెళ్ళడానికి, లేబర్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళడానికి ఏ విధమైన పద్ధతులు అనుసరించాలనే ఉద్దేశంతో అప్పుడు మనం ఐఎఫ్టి వారి సలహాల మేరకు ఆ రోజున ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అని పేరు పెట్టుకున్నాం. ఆ మేరకే మనం చాలా యూనియన్ లో బీఓసీ కార్డులు అనేది రావడం జరిగింది. ఇక్కడ కూడా ప్రాసెస్ జరిగింది కానీ లాస్ట్ మినిట్ లో కార్డులు అనేది రాలేదు చాలా మందికి. ఇప్పటికైనా పోయింది ఏం లేదు. మీరు అందరూ కూడా ఆధార్ కార్డు డీటెయిల్స్ అని ఇస్తే మీ జిల్లా మీ కార్యవర్గం ఏదో ఉందో వాళ్ళు కూడా ఇప్పుడు బీఓసీలో ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసి మీకు ఆ సైడ్ కూడా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా బీఓసీ కార్డు అనేది మీకు తెప్పిస్తారు. అది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. కానీ మనం ఏం చేయాలన్నా, ప్రభుత్వం నుంచి పథకాలు రావాలన్నా, లేదా మన టెక్నికల్ పరంగా అప్డేట్ అవ్వాలన్నా, ఇలాంటి ట్రైనింగ్, ఉచిత ట్రైనింగ్ కార్యక్రమాలు జరగాలన్నా యూనియన్ కి మీరు సహకరించాలి. యూనియన్ మనకి ఏమి ఇచ్చింది అనేది కాదండి, యూనియన్ మనం ఏ విధంగా ఉపయోగపడ్డాము. కొంతమంది ఆర్థికంగా బాగుండొచ్చు, కొంతమంది మిడిల్ గా ఉండొచ్చు, కొంతమంది ఏమి లేకుండా ఉండొచ్చు. కానీ ఇక్కడ యూనియన్ అనేది కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఒకటే అనే భావంతో మాత్రమే యూనియన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుల్లో యూనియన్ లేకపోతే ఒంటరిగా ప్రయాణం చేయలేం, జీవనం సాగించలేమండి. ఎవరింట్లో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి, అంత ఆన్లైన్ ప్రపంచం. మరి ఇటువంటి ఆన్లైన్ ప్రపంచంలో మన కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోలేని నాదుడు ద్వారా ఉండడండి. కేవలం యూనియన్ ఉందంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీగా ఏదైనా జరిగినా ఒక నలుగురు ఐదుగురు మిత్రులు మనకి అన్నీ అందుబాటులో ఉన్న వాళ్ళు అటెండ్ అవుతారు. మనకి ఏదైనా వాళ్ళు సలహా మేరకు వాళ్ళు మనకి ఆదుకోవడం జరుగుతుంది. 10 మంది దగ్గర తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి విజ్ఞులైన మీరందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా యూనియన్కి సపోర్ట్ చేయండి, యూనియన్ ముందుకు తీసుకెళ్ళండి. తద్వారా మీరు అడగండి, మీకు ఏం కావాలో అడగండి. తద్వారా ఈ కార్యవర్గం, ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గం ఏం చేయాలనేది ఆలోచించి దాని మీద మీకు ఇక్కడ ఇలాగ ఒక మీటింగ్ పెట్టి మీటింగ్ లో ఎన్ని కూడా చేసి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.